Hello friends, welcome back to our channel. Tata తన సరికొత్త హ్యారియర్, సఫారీలను ఇండియా మార్కెట్లో విడుదల చేసింది. వీటిలో ఏడిఏఎస్ టెక్నాలజీ పొందుపరిచారు. టాటా ఏడిఏఎస్లో ఫార్వర్డ్ కొలిషన్ హెచ్చరిక ఉంటుంది. ఇది ఆడియో విజువల్ మార్గాలను ఉపయోగించి వాహనదారులను హెచ్చరిస్తోంది. అవసరమైతే స్వయంచాలకంగా బ్రేక్లను వర్తింపజేసే ఆటోమేటిక్ ఎమర్జెన్సీ బ్రేకింగ్ అప్లై చేయడంతో పాటు వేగ పరిమితులు, ఓవర్టేకింగ్ చేయవద్దు మొదలైన ట్రాఫిక్ సంకేతాలను గమనిస్తూ ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీటితో పాటు ఇతర ఫీచర్లు lane change alert, door open alert, rear cross traffic alert మరియు రియర్ కొలిషన్ వార్నింగ్ సైతం కొత్త హ్యారియర్లో పొందుపరిచారు. టాటా హ్యారియర్ యొక్క సాధారణ వేరియంట్లు పదిహేను లక్షల నుంచి ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఏడు లక్షల వరకు ఉండగా, సఫారీ పదిహేను పాయింట్ ఆరు ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు పాయింట్ సున్నా ఒక్క లక్షల వరకు విక్రయిస్తోంది. రెండు వాహనాలు రెండు పాయింట్ సున్నా లీటర్ డీజిల్ ఇంజన్ను కలిగి ఉంటాయి. ఇవి B S six phase two R D E నిబంధనలకు అనుగుణంగా ఉంటాయి. ఇది six speed manual gear box లేదా six speed torque converter automatic ట్రాన్స్మిషన్తో one sixty seven BHP మరియు త్రీ ఫిఫ్టీ ఎన్ఎం టార్క్ను అందిస్తోంది. కొత్త Harrier three sixty degree camera, A D A S, కొత్త టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, కొత్త పూర్తి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు మెమరీ welcome ఫంక్షన్తో ఆరు మార్గం పవర్ సర్దుబాటు చేయగల డ్రైవర్ సీట్తో కూడా వస్తోంది. పనోరమిక్ సన్రూఫ్, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, wireless charging, auto dimming I R V M, all wheel disc బ్రేక్లు, ఈపీబీ, ఐఆర్ఏ కనెక్ట్ చేయబడిన కార్ టెక్నాలజీ, ఆరు ఎయిర్ బ్యాగ్లు, డ్రైవ్ మోడ్లు, టెర్రైన్ మోడ్లు, క్రూయిజ్ కంట్రోల్, ఎయిర్ వంటి ఇతర ఫీచర్లు కూడా టాటా హ్యారియర్లో ఉన్నాయి. ప్యూరిఫైయర్, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ మరియు ఆరు భాషల్లో రెండు వందల కంటే ఎక్కువ వాయిస్ కమాండ్లు వంటివి కూడా ఈ వాహనాల్లో అమర్చారు. ఇక హ్యారియర్ ప్రత్యర్థుల్లో మారుతి Suzuki grand Vitara, Hyundai Creta, Kia Seltos, M G Astor, Toyota urban cruiser Hyryder, Volkswagen Taigun మరియు స్కోడా కుషాక్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కారు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.